హలో అండి, welcome back to my channel Minni Collection. Minni కలెక్షన్స్లో అయితే మళ్ళీ మంచి కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. అందరు కూడా మినీ కలెక్షన్స్ ఛానల్లో ఇంకేమైనా ఐటమ్ కావాలి అన్నా, కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్ చూస్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ బాల్స్ అండి, ప్లెయిన్ గోల్డ్ బాల్స్. ఇవి వచ్చేసి మీకు ఫోర్ ఎంఎం సైజ్ ఉంటాయండి. Four mm size gold balls అండి, ప్లెయిన్ ఉంటాయి, ప్లెయిన్ అయితే ఉంటాయండి. ఇలా ఉంటాయి చూడండి ఒకసారి అయితే, ప్లెయిన్ ఉంటాయి. మీరు ఏ బీడ్స్లోనైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా మీకు మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇందులో ఎన్ని బీడ్స్ ఉంటాయంటే కూడా నేను చెప్తాను, ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ బాల్స్ అయితే ఉంటాయండి. ఫార్టీ ఫైవ్ బాల్స్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలి అంటే ఇలానే ఇచ్చేస్తామండి. ఇది వచ్చేసి మీకు ఇంత లెంత్ వస్తుందండి, ఇంత లెంత్ అయితే వస్తుంది, ఇంత లెంత్ అయితే వస్తుంది. మీరు దేంట్లోనైనా సరే యూస్ చేసుకోవచ్చు. మైక్రో గోల్డ్ పాలిష్ అండి, టోటల్గా ప్లెయిన్ ఉంటుంది. మీరు ఏవైనా డ్రాప్ షేప్ లాగా కూడా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. హోల్ అయితే ఇలా ఉంటుంది, ఓకేనా. మీకు ఇది సింగిల్ లైన్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. సింగిల్ లైన్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్లెయిన్ బీడ్స్ అండి, plain gold balls, micro gold polish, ఓకేనా. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇవి కూడా మీకు స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. చూడండి ఇలా వస్తాయన్నమాట. మీరు స్పిన్నర్స్లో స్టార్టింగ్ సైజ్ స్పిన్నర్స్లో మీరు వేసుకోవచ్చండి. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ చాలా బీడ్స్ అయితే ఉంటాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవైతే క్వాలిటీ బీడ్స్ ముందుగానే చెప్తున్నాను. ఇవైతే micro gold polish stud cutting beads అనమాట. ఇలా ఉంటాయండి, చిన్న సైజు చిన్న సైజు ఇలా చిన్నగా ఉంటాయన్నమాట. మనం గోల్డ్లో చిన్న చిన్న చేయించుకుంటాం కదా, అలా ఉంటాయన్నమాట. ఇలా ఉంటాయి, ఓకేనా. ఇది మీకు లైన్ వచ్చేసి ఎంత అనేది మీకు ఆల్రెడీ తెలుసు అండి, ఆల్రెడీ తెలుసు. మీరు ఇది కాస్ట్ తెలియకపోతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది స్టాక్ వచ్చిందని వీడియోలో చూపిస్తున్నాను, ఓకేనా. ఇవి ఒపెక్ బీడ్స్ అండి. ఒపెక్ బీడ్స్లో three mm size opaque beads అండి. ఇవి త్రీ ఎంఎం సైజు ఉంటాయి. యాష్ కలర్ అండి. యాష్ కలర్లో అయితే స్టాక్ ఇంతే అవైలబుల్ ఉందండి. ఇది మీకు వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. త్రీ ఎంఎం సైజు క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇంతకుముందు మన దగ్గరలో ఆఫర్ సేల్లో ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందండి. సెవెంటీన్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. సెవెంటీన్ ఇంచెస్ లెంత్ అండి. ఒపెక్ బీడ్స్ అండి, ఒపెక్ బీడ్స్. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, చాలా బాగుంది. Three mm size, twenty rupees line అండి. ఈచ్ వన్ వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ లైన్ అండి. ముందుగానే నేను చెప్పాను, ఫస్ట్ స్టాక్ వచ్చినప్పుడు కూడా నేను చెప్పానండి. అప్పుడు అందరికైతే ఇవ్వడం జరిగింది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇప్పుడు కూడా మీరైతే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇది three mm size, three mm size. ఇందులో కూడా కొద్దిగానే స్టాక్ అయితే రీస్టాక్ అయ్యిందండి.
ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలరు మీకు సేమ్ లెంత్ అయితే ఉంటుందండి. గ్రీన్ కలర్ అండి, త్రీ ఎంఎం సైజ్. మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, సేమ్ సేమ్ సైజులో ఉంటాయన్నమాట. కలర్ కూడా ఇలాగే గ్రీన్లో ఉంటుంది. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ లైన్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మంచి పింక్ కలర్ అండి. నా ఫేవ నాకు చాలా బాగా నచ్చింది ఈ కలర్ అయితే. పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్. ఇది మీకు వచ్చేసి థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది కాస్ట్ అయితే సేమ్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది పింక్ ఒకటి వచ్చేసి మీకు థర్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే ఈ టూ కలర్స్లో అయితే స్టాక్ అయితే రీ వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీరికి నేను లాకెట్ చూపిస్తానండి. మీరు ఈ లక్ష్మీదేవి లాకెట్ అయితే ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఎక్కువ లక్ష్మీదేవి లాకెట్స్ అయితే అడుగుతున్నారు. ఇలా వేసుకోవచ్చండి. ఇది హ్యాంగింగ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడైతే హోల్స్ ఉన్నాయండి. ఇలా వే మేకింగ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వస్తుందండి లాకెట్. మీ కింద వచ్చేసి సేమ్ బీడ్స్ యాడ్ చేసుకోవచ్చండి. దీనికి విత్ కమ్మలు కూడా వచ్చాయండి. కమ్మలు కూడా వచ్చాయి. ఇలా ఉంటుంది సెట్ అయితే. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. లేదనుకోండి ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లక్ష్మీదేవి పెండెంట్ నక్షి పాలిషింగ్తోనైతే ఉంటుంది. ఇది వచ్చేసి బిగ్ బిగ్ సైజ్ అష్టలక్ష్మీదేవి పెండెంట్ అండి. గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది. గోల్డ్ పాలిషింగ్లో వస్తుందండి. మా అష్టలక్ష్మి లక్ష్మీ పెండెంట్ అండి. అష్టలక్ష్ములు ఉంటారు. మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ రూబీ వస్తుంది. స్టోన్ అయితే వస్తుంది. చుట్టూ అయితే వైట్ స్టోన్, కింద సీజర్ స్టోన్తో వస్తుంది. మీకు కింద మేకింగ్ చేసుకోవడానికి కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు హ్యాంగింగ్ చేసుకోవడానికి హోల్ ఉంది. విత్ మీకు సైడ్ కూడా హోల్స్ అయితే ఉన్నాయి. మీరు ఎలా అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. త్రీ టైప్స్ అయితే ఉందండి మేకింగ్ చేసుకోవడానికి. మీకు ఎలా అయినా సరే మీరు మేకింగ్ చేసుకోవచ్చు. చూడండి, లక్ష్మీదేవి పెండెంట్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు బిగ్ సైజ్ అండి. Big size locket. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. మంచి ఆఫర్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మంచి ఆఫర్లో ఇస్తున్నామండి. ఇది యాక్చువల్ పెండెంట్ కాస్ట్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైజు. ఇది హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాము. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది బిగ్ సైజు పెండెంట్ అండి, స్మాల్ సైజు కాదు. స్మాల్ సైజు పెండెంట్సే మీకు two ninety rupees, three hundred అలా ఉన్నాయి. ఇవి big size pendant two ninety nine రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఆఫర్ సేల్ అండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. మీరు ఈ లాకెట్కి ఈ గ్రీన్ కలర్ బీడ్స్ అయినా సరే మీరు వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది బిగ్ సైజ్ లాకెట్. మీరు లేదనుకోండి మోనాలిసా బీడ్స్లో మనకు కూడా మన దగ్గర కలర్ ఉందండి, గ్రీన్ కలర్. అవి కూడా యూస్ చేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. కింద కూడా గ్రీన్ కలర్ బీడ్స్ యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీకు మేకింగ్ చేసిన తర్వాత ఐటమ్ ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇంకొక లాకెట్ కూడా ఉందండి, సేమ్ గ్రీన్ కలర్లోనే ఉంది. విత్ మీకు కమ్మలు కూడా వచ్చాయి చూడండి. ఇలా వినాయకుడి పెండెంట్ అండి, వినాయకుడి పెండెంట్ అండ్ బుట్టాల్లాగా ఇలా వచ్చాయన్నమాట. మీకు మధ్యలో కూడా మీరు గ్రీన్ కలర్ బీడ్ అయినా సరే మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోయినా కూడా బుట్టాలు ఇలానే సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది కూడా గ్రీన్ కలర్ అండి, గ్రీన్ కలర్ మధ్యలో వచ్చేసి మోనాలిసా బీడ్తోనైతే గ్రీన్ కలర్ బీడ్ అయితే రావడం జరిగిందండి. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయి, సీజర్ స్టోన్స్ వచ్చాయి. బ్యాక్ సైడ్ హ్యాంగింగ్ చేసుకోవడానికి అయితే హోల్ ఉంది. మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి కూడా హోల్ ఉందండి. నక్షి పాలిషింగ్తోనైతే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. వినాయకుడి పెండెంట్ ఇది చాలా బాగుంది, మీరు ఒకసారి చూడండి. ఇలా వస్తుంది విత్ కమ్మలండి. కమ్మలు వచ్చేసి మీకు ఇలా బుట్టా టైప్ వచ్చాయండి, ఇలా బుట్ట టైప్ వచ్చాయి. మినీ కలెక్షన్స్లో వీడియో లేట్ అవుతున్నాయి, ఎందుకంటే శ్రావణ మాసం కదండి, అందుకనేసి నేను బిజీగా ఉన్నాను, ఆర్డర్స్ కూడా తీసుకోవడం లేదు. కొంచెం సైడ్ నుంచి కొంచెం ఇష్యూ స్టార్ట్ అయినందువలన ఆర్డర్స్ అయితే తీసుకోలేదు. ఇప్పుడైతే ఆర్డర్స్ తీసుకుంటాము. అండ్ మీకు ఫ్రైడే రోజు అయితే కొంచెం బిజీ ఉంటానండి. ఒకవేళ నేను ఆర్డర్ తీసుకోకపోయినా కూడా తీసుకోలేదు అని అస్సలు అనుకోకండి, కొంచెం టైం ఇవ్వండి నాకు. లాకెట్ ఇలా వస్తుంది చూడండి, మీరు ఇలా వేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. అలాగే మినీ కలెక్షన్స్కి అయితే తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. లైక్ నెంబర్ కూడా కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. బిగ్ సైజ్ లాకెట్ మీకు హోల్సేల్ ప్రైస్లో అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సింగిల్ ఐటమే ఉందండి, సింగిల్ ఐటమ్ అయితే ఉంది. ఇలా వస్తుంది చూడండి. మీకు వినాయకుడి పెండెంట్ అండి. ఇవి ఒకసారి చూడండి. చాలా మెంబర్స్ అయితే ఇవి లాకెట్స్ అయితే చిన్న చిన్న లాకెట్స్ అయితే అడిగారండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి, ఒకసారి చూడండి. మోడల్ అయితే ఇలా ఉంటుంది. స్పిన్నర్స్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి, డబల్ లైన్స్ ఉన్నాయి, సింగిల్ లైన్స్ కూడా ఉన్నాయి. వాటికి మీరు ఇది లాకెట్ వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది మీకు వచ్చేసి స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. మీకు సింగిల్ పీస్ చూడండి ఒకసారి, చిన్నగా ఉంటుంది, ఇలా ఉంటుందండి. మీకు ఈచ్ వన్ పీస్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ అయితే మీకు వీడియో పోస్ట్ చేయగానే ఈ ఐటమ్ అయితే వెళ్ళిపోతుంది. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం ఎన్ని కావాలి అనేది ఫాస్ట్గా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఓకేనా? Spinners single line black double line కూడా అవైలబుల్ ఉందండి మన ఛానల్లో అయితే. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. స్పిన్నర్స్ అయితే ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్కి మీకు విత్ కమ్మలు కూడా వచ్చాయి చూడండి. ఇలా అయితే ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ అండి. మేము రబ్బర్స్ ఇస్తాము, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇవి ఒకసారి మాకు గుర్తు చేయండి. రామ్ పరివార్ పెండెంట్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంది. మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి హోల్స్ అయితే ఉన్నాయండి. రామ్ పరివార్ పెండెంట్ వైట్ స్టోన్స్తో అయితే వచ్చాయండి. మీరు ఏ ఏ బీడ్స్కైనా సరే ఈ లాకెట్ వేసుకోవచ్చండి. మీరు ఈ యాష్ కలర్కి కూడా మీరు వేసుకోవచ్చండి. ఇలా ఉంటుంది, ఇలా అయితే వస్తుందండి. ఇది వద్దు మాకు అనుకుంటే మీరు బేబీ పింక్ కూడా యూస్ చేసుకోవచ్చండి. బేబీ పింక్ కూడా మీరు ఇలా యూస్ చేసుకోవచ్చు. రామ్ పరివార్ పెండెంట్ విత్ కమ్మలండి. చాలా క్లియర్గా ఉంది చూడండి రామ్ పరివార్ పెండెంట్ అయితే. ఒక దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంది. గోల్డ్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చిందండి. గోల్డ్ పాలిషింగ్ అండి చూడండి, గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ అయితే ఉంటుంది. రా మెటీరియల్ ఛానల్ కదండి మనది, షిప్పింగ్ అయితే ఉంటుంది. ఏదైనా మేకింగ్ చేసిన ఐటెం మీద అయితే ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. రా మెటీరియల్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. Five fifty plus shipping extra అండి. ఎవరికైనా ఈ ఐటెం కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు మేకింగ్ చేసి ఇవ్వాలి, మేకింగ్ కావాలి అనుకుంటే మాకు మెసేజ్ పెట్టేసేయండి. ఎందుకంటే ఇక్కడ హోల్స్ ఉంటాయి కదా, మీకు ఒకవేళ మీకు లాకెట్ కావాలి, మేము జస్ట్ లాకెట్ వేసుకుంటాము అనుకుంటారు కదా, అప్పుడు మాకు గుట్టపూసలు వేసి ఇవ్వండి, మేము లాకెట్ లాకెట్ తీసుకు మేకింగ్ చేసుకొని వాళ్ళు గుట్టపూసలు మేకింగ్ చేయించండి అని అడగండి. మేము గుట్టపూసలు మేకింగ్ చేయిస్తాం. లేదా ఈ బీడ్స్ మేకింగ్ చేయించామంటే వీటికి ఎక్స్ట్రా కాస్ట్ అయితే అవుతుంది. మీకు గుట్టపూసలకు వచ్చేసి ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే వస్తుందండి. దీనికి వచ్చేసి మీ కింద అయితే ఎక్కువ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట, ఎక్కువ రింగ్స్ ఉన్నాయి. విత్ కమ్మలకు కూడా వేయాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఎందుకంటే కొంతమందికి తెలియదు కదండి వీటికి మేకింగ్ చేసుకుంటారా లేదా అని తెలియదు కదా, అందుకనేసి చెప్తున్నాను. ఎవరికైనా ఇవి ఏదైనా ఐటెం తీసుకున్నా మేకింగ్ చేయించండి అంటే గుట్టపూసలు వేసి ఇస్తాము. మీరు కంపల్సరిగా మెసేజ్ అయితే పెట్టండి. మీరు మేకింగ్ చేసుకుంటామంటే మేకింగ్ చేసుకోండి, ఐటెం ఇలానే పంపించేస్తాము. ఓకేనా? ఎందుకంటే చాలా మెంబర్స్కి తెలియట్లేదు అనమాట. అక్క ఇట్లా రింగ్స్ వచ్చాయి ఏం చేయాలని అడుగుతున్నారు, వాళ్ళకని చెప్పానండి. ఓకేనా? ఇవి వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ అండి. ఆనెక్స్ బీడ్స్, ఒపెక్కు కాదు, ఆనెక్స్ బీడ్స్. ఆనెక్స్ బీడ్స్లో ఈ టూ కలర్స్ కూడా మళ్ళీ మన దగ్గర రీస్టాక్ అయితే అయ్యాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవైతే మీకు వచ్చేసి ఆఫర్ సేల్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు పింక్ ఒకటి వచ్చేసి మీకు పింక్ అయితే ఎక్కువ పడుతుందండి, నైంటీ రూపీస్ పడుతుంది పింక్ వచ్చేసి.
పింక్ వచ్చేసి నైంటీ రూపీస్ పడుతుందండి. మీకు గ్రీన్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇది actual cost ninety five rupees అండి. నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది. ఇది యాక్చువల్ మీకు పింక్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అండి. ఇది ఇది చూడండి ఒకసారి, మీరు దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి క్లియర్గా. మీకు స్టోన్ అనమాట. స్టోన్ మీద కటింగ్స్ ఇలా వచ్చాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కూడా క్వాలిటీస్ ఉన్నాయండి, తక్కువ కాస్ట్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ మంచి కా ప్రైస్లో మంచి క్వాలిటీ బీడ్స్ కావాలి అనుకుంటే మీకు క్వాలిటీ బీడ్స్ కూడా ఉన్నాయండి. ఇవి మీకు సింగిల్ లైన్ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇది కూడా మేము ఆఫర్ సేల్లో ఇస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Single line pink, baby pink వచ్చేసి మీకు నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. స్టాక్ ఎక్కువ అయితే లేదు. ఓకేనా. ఇది గ్రీన్ అండి, లైట్ గ్రీను చూడండి ఒకసారి. ఈ గ్రీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. డార్క్ గ్రీన్ కాదండి, కొద్దిగా లైట్ గ్రీన్ లాగా ఉంటుంది. వీడియోలో అయితే చూసుకోండి. లెంత్ వచ్చేసి మీకు థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది సింగిల్ లైన్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫైవ్ లైన్స్ అవైలబుల్ ఉందండి ఇందులో. ఓకే, ఇవి క్వాలిటీ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా మనము ఇప్పుడు నేను మీకు ఏవైతే బీడ్స్ చూపిస్తున్నానో ఇవన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ అండి. ఆఫర్ సేల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆఫర్స్ ఆఫర్ అనేది లేకపోతే మాత్రం మీకు కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది అనమాట. ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది మీకు సింగిల్ లైన్ వచ్చేసి one thirty one forty rupees ఉంటుందండి. ఇవి క్వాలిటీ బీడ్స్, ఇందులోనే కూడా రకాలు ఉన్నాయి. ఓకేనా. సింగిల్ లైన్ వచ్చేసి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దీనికి కూడా లాకెట్ చూపిస్తానండి, జస్ట్ సింపుల్గా. ఇది మీకు బిగ్ సైజ్ లాకెట్ అండి. బిగ్ సైజ్ లాకెట్ చాలా పెద్దగా ఉంటుంది. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ వరకు వస్తుందండి. మీరు ఒకసారి చూడండి, నా హ్యాండ్ అంతా ఉంది లాకెట్ అయితే. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ హుక్ ఉంది. మీకు ఇక్కడ కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. కొద్దిగా ఇలా మూవ్ అయితే అవుతుందన్నమాట లాకెట్, బాగుంటుందండి. గాడ్ మోటివ్ కాదండి. ఈ సైడ్కి వచ్చేసి వినాయకుడు ఉన్నాడనమాట. అటు ఇటు వినాయకుడు ఉన్నాడు. అన్నీ కూడా మీకు మంచి సీజర్స్ అండ్ స్టోన్స్ అండి. అన్కట్ సీజర్స్ అంటారు కదా, అవే స్టోన్స్తోనైతే కింద ఇలా వచ్చాయి. మధ్యలో వచ్చేసి వైట్ స్టోన్తోనైతే వచ్చాయన్నమాట. ఇలా మూవ్ అవుతుందండి, మనం వేసుకున్నా కూడా ఇలా మూవ్ అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది. మీకు దీనికి లాకెట్ కూడా ఉన్నాయండి. లాకెట్లు సారీ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇలా చాందబలి టైప్లో ఇయర్ రింగ్స్ వచ్చాయండి, చూడండి. మీరు ఇది దేనికైనా సరే మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. మీకు కమ్మలకి కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే ఫుల్ అయితే హోల్స్ అయితే ఉన్నాయండి. మేకింగ్ చేసుకున్న తర్వాత సూపర్గా ఉంటుందండి ఈ ఐటమ్ అయితే.
చాలా బాగుంటుంది. మీరు దీనికైనా సరే మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటున్నాం లాకెట్కి, మంచి హెవీగా లుక్ ఉండాలి అనుకుంటే మీరు ఈ దానికి కూడా మీరు వేసుకోవచ్చు అండి. ఇలా కూడా మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ పైన కూడా మీకు పింక్ ఉంది కదా, ఇక్కడ గ్రీన్ ఉంది కదా, మీరు ఏ బీడ్స్ అయినా సరే లేదనుకోండి పింక్ గ్రీన్ కూడా మీరు కింద బీడ్స్తో మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదనుకోండి జస్ట్ మీరు గుట్ట పూసలైనా సరే వేసుకోవచ్చు అండి. ఇలా వస్తుంది. ఓకేనా. ఇది బిగ్ సైజ్ లాకెట్ అండి. ఇది బిగ్ సైజ్ లాకెట్, మీరు చూసుకోవచ్చు. Big size locket, small size అయితే కాదండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శ్రావణ మాసంకి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బిగ్ సైజ్ పెండెంట్స్ వాడే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే మాత్రం వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుందండి. కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. బిగ్ సైజ్ పెండెంట్ నక్షి పాలిషింగ్తో వస్తుందండి. ఇలా నక్షి పాలిషింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మొత్తం చుట్టూ అయితే ఇలా మనకు బయటికి అయితే స్టోన్స్ కనిపిస్తాయండి. ఓకేనా. ఇవి మోనాలిసా బీడ్స్లో స్మాల్ సైజ్ అండి. ఇది water blue colour, five mm size అలా ఉంటుందండి. ఫైవ్ ఎంఎం సైజ్ ఉంటుంది. మోనాలిసా బీడ్స్లో వాటర్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి డార్క్ కలర్ అనమాట. మళ్ళీ ఇవైతే స్టాక్ అయితే వచ్చాయండి. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా ఈ టూ కలర్స్లో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఈచ్ వన్ లైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ లైన్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు అస్సలు క్వాలిటీ ఎలా ఉంటుందో అని భయపడాల్సిన అవసరం లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు చూడండి, వీడియోలో కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫైవ్ ఎంఎం సైజ్ అండి. మోనాలిసా బీడ్స్లోనే మనకు ఎలా అంటే ట్యాబ్లెట్ లాగా కొంచెం drop shape model, cylinder model లాగా వస్తుందన్నమాట. ఇలా ఉంటాయండి, కొద్దిగా చూడండి ఇలా ఉంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఎలా ఉంటుందని భయపడాల్సిన అవసరమే లేదు. మీకు ఇవి వచ్చేసి ఆఫర్ ప్రైస్లో అయితే రావడం జరిగింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్లో కూడా స్టాక్ స్టాక్ అయితే వచ్చిందండి. గ్రీన్ కలర్లో స్టాక్ అయిపోయినాయి అనుకున్న వాళ్ళు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మినీ కలెక్షన్స్లో ఆర్డర్స్ తీసుకోలేదు అండి. ఎందుకు తీసుకోలేదు అంటే కొంచెం మా సైడ్ కొంచెం ప్రాబ్లం ఉందనేసి ఆర్డర్స్ అయితే తీసుకోలేదు. ఇవాటితో అయితే అన్నీ కూడా క్లియర్ అయ్యాయండి. ఎవరికైనా మన ఐటెం నచ్చితే మాత్రం ప్రీవియస్ వీడియోస్ చూసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకోండి. సిన్ మినీ కలెక్షన్స్కి అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్సే నా వీడియో అందరికీ కూడా పోస్ట్ అవుతుందన్నమాట. అలాగే మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఎందుకంటే చాలా మెంబర్స్కి ఎలాంటి క్వాలిటీ ఇస్తున్నారో ఏంటి అనేది చిన్న చిన్న డౌట్స్ అయితే ఉన్నాయండి. మీరు ఇచ్చే చిన్న కామెంట్తోని వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. అందుకని నేను చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ఓకేనా? రేపు మీరు ఆర్డర్స్ అయితే ఇవ్వండి. మెసేజ్ చేయట్లేదు అని అస్సలు అనుకోవద్దు, నేను రిప్లై అయితే ఇస్తానండి. నేను బిజీ ఉన్నా కూడా మీకు వాయిస్ మెసేజ్ అయితే పెట్టేస్తాను, ఓకేనా? ఏమన్నా ఆర్డర్స్ ఉన్నా కూడా ఫ్రైడే రోజు అయితే డిస్పాచ్ చేస్తాను. ఫ్రైడే రోజు వీలు కాలేదంటే హండ్రెడ్ పర్సెంట్ సాటర్డే రోజు అయితే డిస్పాచ్ చేస్తాను, ఓకేనా? కొంచెం అర్జెంట్ అంటే మాత్రం కొంచెం వీలు కాదండి, ఓకేనా? Thank you అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరందరూ కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తారు, ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నానండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాను తప్పకుండా. కొంచెం వీడియో అయితే లేట్ అవుతుంది, టెన్షన్ అయితే పడకండి. కొంచెం లేట్ అవుతుంది ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను, అర్థం చేసుకోండి, ఓకేనా? Thank you అండి, బాయ్.